అమావాస్య సందర్భంగా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కొత్తపేటలోని శ్రీ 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 ప్రసన్న మహంకాళి అమ్మవారి దేవాలయం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంఘం ప్రధాన సలహాదారులు చీకటిమల్ల అశోక్ కుమార్, విశిష్ట గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ అధినేత పలబట్ల ఆనందబాబు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంఘం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు ప్రతి అమావాస్య రోజున క్రమం తప్పకుండా అన్నదానం నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని, పేదల ఆకలి తీర్చితే ఆ భగవంతుడి ఆశీర్వాదం లభిస్తుందని అన్నారు. ఇలాగే మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి అందరికీ ఆదర్శంగా నిలవాలని అన్నారు. సంఘం అధ్యక్షులు మాడూరి శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ, నేను సంఘం అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించి సంవత్సర కాలం పూర్తయిందని అన్నారు. సంఘం సభ్యులు దాతల సహాయ సహకారాలతో నిర్విరామంగా అమావాస్య అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సంఘం ప్రధాన సలహాదారులకు, ఈసీ మెంబర్లకు, సభ్యులకు, దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సంవత్సరం సంఘం ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు, హెల్త్ క్యాంపులు చేస్తామని అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం సలహాదారులు మంచుకొండ సురేందర్ గుప్తా, అన్నప్రసాద project chairman Renigunta Srinivas Gupta, co convener Arvapalli Srinivas Gupta, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
శరణమమ్మ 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 తల్లి, ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. కంచిలోన కామాక్షి శరణమమ్మ తల్లి, మధురలోన మీనాక్షి శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి, ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి.
ఇప్పుడే మన అమ్మవారి ఆశీస్సులు తీసుకొని బయటకు వచ్చాము. మరి ఇప్పుడే అన్నప్రసాదం వితరణ జరగబోతుంది. మరి వచ్చిన వాళ్ళందరూ, రాని వాళ్ళందరూ కూడా ఈ ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ, ప్రతి మాసం కూడా ఏదైతే కార్యక్రమం నిర్వహిస్తున్నామో ఇది నిర్విరామంగా కొనసాగించాలని చెప్పి కోరుతూ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడైనటువంటి వాసు గుప్తా గారి ఆధ్వర్యంలో ఒక సంవత్సర కాలం అయ్యింది అధ్యక్ష స్థానం అయిపోయి, ఇప్పటికి కూడా ఎన్నో వినూత్న కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి ఏటా ఎన్నో కార్యక్రమం అంటే ప్రజాసేవకు కాకుండా వైశ్య కమ్యూనిటీ కాకుండా వైశ్యేతరులు కూడా కార్యక్రమం నిర్వహించుకుంటూ మంచి పేరు ప్రతిష్టలు గాడిసిన కొత్తపేట ఆర్యవైశ్య సంఘానికి ముఖ్యంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మరి కార్యవర్గ సభ్యులకు కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం కాకుండా కూడా ఇంకా ముందు కూడా మీరు అమావాస్య కార్యక్రమం మన ఎవ్రీ పౌర్ణమి కూడా ఒక ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టండి. దాన్ని కూడా తన వంతు సాయంగా ఎవ్రీ మంత్ మేము కూడా ఒక 1000 రూపీస్ దాన్ని కూడా కార్యక్రమానికి నేను ఇస్తానని సభముఖంగా తెలియజేస్తున్నా. మరి ఈ మీరు ఒకటి అమావాస్యకు పౌర్ణానికి రెండు ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసుకుంటూ మంచిగా మరి వైశ్యేతరులకైతే ఎవరు ఉన్నారో బీదవారు కూడా వారికి కూడా ఏదైనా అవసరాలు ఉంటే మరి మీ సంఘం తరఫున కాకుండా మేము కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తే కూడా స్టూడెంట్స్ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం.
గత 6 సంవత్సరముల నుంచి కూడా నిర్విరామంగా కంటిన్యూగా ఇది అమావాస్య అన్నప్రసాద వితరణ చేస్తున్నాము. మరి ఈరోజు అన్నప్రసాద వితరణకి ముఖ్య అతిథిగా శ్రీ చీకట్మల్ల అశోక్ అన్న గారు మరియు విశిష్ట గోల్డ్ అండ్ డైమండ్ అధినేత అయినటువంటి ఆనంద్ బాబు గారు, పలవట్ల ఆనంద్ బాబు గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో ఒక సంవత్సరం పూర్తయింది. ఈసారికి నేను నిజంగా కూడా గర్వంగా, నాకు నేను నిజంగా కూడా ఎంత ప్రేమ అభిమానాలు సంపాదించుకున్నా అంటే నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నా. నేను అసలు అధ్యక్ష పదవి అధిరోహిస్తానని అనుకోని కూడా అనుకోలేదు. కానీ అందరూ ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు దానికి ప్రతిదీ తప్పకుండా న్యాయం చేయాలనే పట్టుదలతోని నేను ఇది చేస్తున్నాను. దానికి మా సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. వీళ్ళు వారని కాదు, ప్రతి ఒక్కరూ. ఇప్పటి వరకు ఒక్క డిస్టర్బెన్స్ కూడా మాకు జరగలేదు, రాలేదు కూడా, ఇంకా రావద్దు కూడా అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు మరియు శివపార్వతుల కళ్యాణము, గోమాత పూజలు, మరి మొన్ననే రీసెంట్లీగా ఒక సైనికునికి మేజర్ గారికి సన్మాన కార్యక్రమము, మోచి చెప్పులు కుట్టే వాళ్ళకి ఒక కిట్టు కూడా మేము ప్రజెంట్ చేసినాము. మరి ఇట్లాంటి కార్యక్రమాలన్నిటికీ కూడా మా తోటి సభ్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరిస్తున్నారు. వారందరికీ పేరు పేరున పేరు పేరున తల వంచి నమస్కారం చేసి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై వాసవి, జై జై వాసవి.
సంఘం సభ్యులందరికీ ధన్యవాదాలు. వీళ్ళు చేస్తున్న ఒక కార్యక్రమం నాకు అత్యంత బాగా నచ్చింది. పుట్టినరోజు, వివాహ వార్షికోత్సవాలు చేస్తున్నారు. దాంట్లో కేకు కోపియకుండా పండు కోపిస్తున్నారు. అది పాశ్చాత్య సంస్కృతి కాదు, మన సంస్కృతిలో వీళ్ళు పండు కోపించి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకు శాలు కప్పి సన్మానం చేస్తున్నారు. ఏ ఇతర సంఘం కూడా ఇప్పటివరకు నాకు తెలిసి ఇంటికి వెళ్ళి అదే రోజు సన్మానం చేయలేదు. ప్రప్రథమ సంఘం ఇదే అనుకుంటున్నా. నాకు ఇప్పటివరకు అయితే ఏ సంఘం వాళ్ళు ఇట్లా ఇంటికి వెళ్ళి వాళ్ళకు భార్యాభర్తలకు సన్మానించి వాళ్ళతోని వాళ్ళకు ఆశీర్వచనాలు, ఒక భజన పాట కూడా పాడి వాళ్ళని సంతృప్తి పరిచి వస్తున్నారు. అది కూడా ఫోన్ చేసి వాళ్ళు తెలుసుకుంటారు, మళ్ళీ మీరు ఎక్కడైనా డిన్నర్ పోతుర్రా, ఎక్కడైనా ఫ్యామిలీతో బయట పోతుర్రా, మేము వచ్చే అవకాశం ఉందా మాకు అంటే వాళ్ళు పర్మిషన్ ఇస్తే వీళ్ళు 10 మంది 20 మంది పోయి చేస్తారు. దీనికి అత్యంత ప్రజాదరణ కలిగిన పథకంగా నేను భావిస్తున్నాను. సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాను. అన్ని సంఘాలు కూడా అశోక్ అన్న అడ్వైజ్ చేసి అన్ని సంఘాలలో కూడా ఇదే వరవడి కొనసాగించి సూచన చేస్తే, అశోక్ అన్న చెప్తే చాలా మంది వింటారు, నాకు తెలుసు. ఈ సంఘం కాకుండా చాలా సంఘాలలో ఉన్నాడు. అక్కడ కేకులు గిట్ట కోపించేసి బంద్ చేపించి పండ్లు కోపించి ఇది ఒక కార్యక్రమం మీరు అన్ని సంఘాలలో అమలు చేయవలసిందిగా చీకటిమల్ల అశోక్ అన్న గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో అమావాస్య అన్నప్రసాద వితరణ జరుగుతున్న సందర్భంలో మాకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి చీకటిమల్ల అశోక్ అన్న గారికి, తర్వాత మంచుకొండ సురేంద్ర అన్న గారికి, తర్వాత పలపట్ల ఆనంద్ అన్న గారికి, మిగతా మా సంఘం అధ్యక్షుడైనటువంటి వాసు అన్న గారు, తర్వాత మిత్ర బృందం అందరికీ నమస్సుమాంజలు. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా మేము చాలా గొప్పగా చేసుకుంటున్నాం. ఇట్లనే మునుముందు కూడా మంచి మంచి కార్యక్రమాల్లో మంచుకొండ సురేంద్ర అన్న మంచి సపోర్ట్ ఇస్తా అని చెప్తున్నారు. తర్వాత ఎప్పటికీ అశోక్ అన్న కూడా ఎప్పుడు విన్నంటనే ఉంటారు, ప్రతి దానిలో అడ్వైజ్ ఇస్తుంటారు. మీ అందరికీ నమస్సుమాంజలు. జై వాసవి, జై.
అమావాస్య అన్నదాన కార్యక్రమము మన కొత్తపేట ఆర్యవైశ్య సంఘం మొదలుపెట్టి కరెక్ట్గా 6 సంవత్సరాలు గడిచింది. కరెక్ట్గా 6 సంవత్సరాలు, ఈ నెలతో కరెక్ట్గా 6 సంవత్సరాలు గడిచింది. ఇది మేమైతే మహత్తరమైన కార్యక్రమం, ఎంతోమందికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే ఇక్కడ శాశ్వత అన్నదాన షెడ్డు మనం ఇదే ప్రాంగణంలో వేసుకున్నాము. ఇంకొకటి కాకుండా ఫంక్షన్ కొరకు భక్తుల సౌకర్యార్థము ఇంకొక షెడ్ వేయాలని చెప్పేసి ఒక ప్రపోజల్ వచ్చింది.
భక్తుల సౌకర్యార్థం.
దాని గురించి వర్కౌట్ నడుస్తుంది. ఇది అధ్యక్షుల వారు, చీఫ్ అడ్వైజర్లు, మిగతా పెద్దలు అందరు కూడా దానికి సహకరిస్తున్నారు. దానికి ఎల్వి కుమార్ గారు చైర్మన్గా ఉన్నారు. ఈ ఏ కార్యక్రమం చేసినా కానీ మనం విజయవంతం చేయాలని చెప్పేసి తగినట్టు ఎవరెవరికి తోచినట్టు వాళ్ళు మట్టి మహాము సహకారం కాకుండా ఆర్థిక సహాయం కూడా వీలున్న కాడికి చేయాలని చెప్పేసి నేను కోరుతూ, ఇక ముందు కూడా ఈ ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అనేకమైనటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి చేస్తామని చెప్పేసి మరోసారి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నాకు నమస్కారం తెలుపు.
ఆర్యవైశ్య సంఘం వాళ్ళు ఇక్కడ నేను గత 5-6 సంవత్సరాలుగా నేను వింటున్నా, కానీ నేను స్వయంగా ఈ 2 నెలల నుంచి చూస్తున్నా. అసలు హైదరాబాద్లో ఈ కొత్తపేట సంఘం అంతా యాక్టివిటీస్ బాగా చేస్తున్నారు. చాలా అందరు ప్రతి ఒక్క సభ్యులు కూడా మొన్న నేను చూశాను, అమ్మవారి జయంతి కానీ ఏది కానీ చాలా బ్రహ్మాండంగా చేశారు. దానిలో కూడా అమ్మవారికి నేను కూడా ఒక తోచిన సహాయాన్ని ఎప్పుడూ అందిస్తా. ఈరోజు ఈ కొత్తపేట సంఘం వాళ్ళు చేసే ఈ అన్నదాన కార్యక్రమానికి నన్ను గెస్ట్గా పిలిచినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్ప అంటారు కదా, ఈ అన్నదానం నా చేతుల మీదుగా 10 మందికి పెట్టినంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా నా జీవితం ఒక ధన్యమైందని అనుకుంటున్నా. దానికి కొత్తపేట సంఘం అధ్యక్షులు మరియు ప్రతి ఒక్క కార్యవర్గానికి, ప్రతి ఒక్క సభ్యునికి, కొత్తపేట ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నా.